ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈ రోజు వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ 2025 తీసుకొచ్చిందో, ఈ యాక్ట్ అనేది ఆర్టికల్ 14, 25, 26, 30 వీటిని తూట్లు పొడుస్తుంది. దీంట్లో మా ముస్లింల యొక్క మత స్వేచ్ఛ కానీ, కేవలం ముస్లింలే కాకుండా హిందువులు, క్రైస్తవుల యొక్క మత స్వేచ్ఛను కూడా దీన్ని హరిస్తుంది. ఈ విషయానికి మేము ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము. మరి రాబోయే కాలంలో ఇది కేవలం ముస్లింల ఆస్తులు జప్తు చేసుకునే ఈ రకంగా అయితే మాత్రం కేంద్ర ప్రభుత్వం దీన్ని ప్రవేశపెట్టలేదు. మరి కొద్ది ముందుకు పోతే కనుక క్రైస్తవుల భూముల మీద పడతారు. దాని తర్వాత కూడా మరి హిందువుల భూములు పడే అవకాశం కూడా ఇది కేంద్ర ప్రభుత్వం దారి సక్రమం చేసుకుంటూ వెళ్తుంది. మరి దీన్ని ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఒకవేళ వెనక్కి తీసుకోకపోతే కనుక మా ఈ ఏదైతే నిరసనలు ఉన్నాయో మరింత తీవ్రతం చేస్తాము, మరింత ఉధృతం చేస్తాము అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. Thank you.
మరి కోసం అనగా వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఉందో, సవరణ బిల్ ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ఈ రోజు ముస్లిం సమాజం శాంతి ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీని గురించి ముక్త కంఠంగా మేమంతా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఏమిటి అని అంటే, మీరు ప్రజల యొక్క భూముల గురించి కాకుండా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి గురించి మీరు ఆలోచించాలి. ఇంకా ఆకలితో ఎవరైతే ఉన్నారో వారి గురించి ఆలోచించాలి. కానీ భారతదేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం చూడాల్సినటువంటి సమస్యలను మానేసి ముందుగా మీరు ఎయిర్పోర్టులు అమ్మేశారు, తర్వాత కొన్ని పెద్ద పెద్ద కంపెనీలు అమ్మేశారు, బిఎస్ఎన్ఎల్ అమ్మేశారు, ఎల్ఐసిని అమ్మేశారు. ఇప్పుడు భారతదేశంలో అత్యధికంగా భూభాగం ఎక్కడ ఉందని మీరు ఆలోచించారు. మీ కళ్ళు పడ్డాయి వక్ఫ్ మీద. వక్ఫ్ అంటే ఒక్కసారి ఆలోచించినట్టయితే ఇది పేదల హక్కు, ఇది అన్నపానీయాలు లేనటువంటి వారి హక్కు, అనాథల హక్కు. ఈ హక్కును మీరు కాజేసి బడాబాబులు ఎవరైతే నలుగురు ఐదుగురు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు. ఇది ఎంత మాత్రం కూడా సరైనటువంటిది కాదు. మీరు చేయాల్సినటువంటి పని ఏమిటి అని అంటే, పుల్వామా దాడిలో 300 కేజీల ఆర్టీఎక్స్ దొరికింది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం దాన్ని పట్టుకోలేదు. మీరు దేనిని పట్టుకుంటున్నారు అని అంటే, ఒక్కసారి ఏమో మీరు ఎన్ఆర్సీని పట్టుకుంటారు, మరొకసారి ఏమో లవ్ జిహాద్ ని పట్టుకుంటారు, మరోసారి ఏమో ఆర్టికల్ 370 అంటారు, ఇప్పుడేమో వక్ఫ్ సవరణ బిల్ అంటారు. మీ కళ్ళు కేవలం తక్కువ శాతంలో మైనారిటీలో ఉన్నటువంటి వారి మీద కాదు, ఈ దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలపై కనుక మీరు దృష్టి సారించినట్లయితే ఈ భూభాగం అంతా కూడా మీకు పూల హారతిని చల్లేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మీరు దయచేసి మిమ్మల్ని మేము కోరుకున్నది ఏమిటంటే, ఈ వక్ఫ్ బిల్లుని మీరు వెనక్కి తీసుకోవాలి. మైనారిటీలు పేదల హక్కు ఏదైతే ఉందో వారి హక్కును వారికి ఇవ్వండి అని చెప్పి మేము ఈ రోజు ఈ యొక్క నిరసన, శాంతి నిరసనలో మేము మీకు తెలియజేసుకుంటున్నాం.
ఈ
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా కమిటీ తరఫున సంపూర్ణమైనటువంటి మద్దతుని తెలియజేస్తా ఉన్నాం. ఈ పోరాటం జయప్రదం కావాలని, వక్ఫ్ సవరణ చట్టాన్ని భారత ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పి ముందుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సోదరులందరినీ ఉద్దేశించి ఒకటే మాట్లాడదలుచుకున్నా, బీజేపీ తాను వెనుకున్నటువంటి నడిపిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ చెప్పకుండా, ప్రధానంగా ముస్లింల పేరు ఎత్తకుండా ఎన్నికల్లో రాజకీయంగానే ఎన్నికల్లో ఓట్లు సాధించేటువంటి సత్తా బీజేపీకి లేదు. 80% ఉన్నటువంటి ఎవరైతే హిందువులు ఉన్నారో వీళ్ళకు వ్యతిరేకంగా మైనార్టీగా ఉన్నటువంటి ముస్లింలని, క్రైస్తవుల్ని, ఇతర మైనార్టీ వర్గాల్ని ఈరోజు బూజులుగా చూపించి ఎన్నికల్లో మూడోసారి అధికారంలోకి వచ్చింది. వచ్చిన దగ్గర నుంచి ఈ దేశంలో పరిపాలన చేస్తున్నటువంటి విధానాలు ప్రజలందరూ చూస్తా ఉన్నారు. ఒక్కటి కాదు, ఈ రోజు వక్ఫ్ సంబంధించినటువంటి సవరణ చట్టమే చూసుకుందాం. భారత రాజ్యాంగం కల్పించింది. ఈ దేశంలో ముస్లింలకు ప్రత్యేకమైనటువంటి వక్ఫ్ సవరణ చట్టం ఉంది. ఈ చట్టాన్ని ఇందాక థామస్ గారు చెప్పినట్టు ఏదైనా సమస్యలు వస్తే వాళ్ళకు వాళ్ళు పరిష్కారం చేసుకునేటువంటి సత్తా ఉంది. మేధావులు ఉన్నారు, అనేక మంది సైంటిస్టులు ఈ దేశంలో ముస్లింలకు ఉన్నటువంటి ప్రజానీకం ఉన్నారు. కానీ ఈ రోజు దురుద్దేశంగా ఈ చట్టంలో హిందువులు కూడా ప్రాధాన్యత కల్పించడం కోసం, ఆస్తులన్నింటినీ దోచుకోవడం కోసం ఈ రోజు పెద్ద ఎత్తున కుట్ర చేసి ఈ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇదే చంటి పిల్లోడు కూడా చెప్తాడు.
దేశానికి కావాల్సినట్టుగా ఉన్నటువంటి ఒక supreme court judge, chief justice అడిగిన ప్రశ్న మళ్ళీ అడుగుతున్నారు అన్నమాట. మోడీ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. మా ప్రజల మీద మాకు నమ్మకం ఉన్నది. 14 శతాబ్దంలో ఇచ్చినట్టుగా దానం ఎక్కడ కావాల్సినట్టుగా మీరు ఇప్పుడు రుజువులు తీసుకురమ్మని అడుగుతున్నారా? వాళ్ళని అడుగుతున్నారు. దానికి జవాబు ఇవ్వలేక ప్రభుత్వం చెప్పినది ఏంటంటే, అవును మీరు నెక్స్ట్ హియరింగ్ వరకు మేము ఎవరిని కూడా ఆ బోర్డులోకి మేము అక్కడ ప్రవేశపెట్టున్న మెంబర్స్ తీసుకోరని మేము అడుగుతున్నాం. అదే సమయంలో మేము ఇంకొకటి అడుగుతున్నారు అన్నమాట. రాజకీయ పార్టీలతో అడిగేది ఏంటంటే, మీరు అక్కడే విధానము బయట ఒక విధానం ఈ ముసుగులో గుద్దులాట మీరు మానేయండి. అక్కడ వీనికి అంటే తోడుగా అక్కడ ఓటు చేసుకుంటూ ఇక్కడ వచ్చేసి ప్రజల్లో లేదు లేదు అన్యాయం అని చెప్పేటటువంటి ముసుగు గుద్దులాట మనకొద్దు. పోరాడుతాం, ఖచ్చితంగా పోరాడుతాం. మనకి ఈ హక్కు ఇచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రచించినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుతూ వస్తాం. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఏడాదులు వచ్చినా మీరు ఎదుర్కోవడం మేము సిద్ధంగా ఉన్నామనేటువంటి ప్రదర్శన ఇది. ఆ సత్యం ఈ ఉద్యమాన్ని మేము కొనసాగిస్తూ ఉంటాము. భారతదేశంలో ప్రతి పౌరుడు ఒక జాతికి చెందిన వాళ్ళు మాత్రం కాదు, ఒక మతానికి చెందిన వాళ్ళు మాత్రం కాదు, ఒక వర్గానికి చెందిన వాళ్ళు మాత్రం కాదు, ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు మాత్రం కాదు, ప్రతి ఒక్కరూ కూడా శిరసెత్తి గౌరవంగా జీవి రోజు కొనసాగాలి. కొనసాగించడానికి మేము ఇచ్చే ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నం మనం చేస్తాము. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయ విధానాలు, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. తొలగించాలి ఒక చట్టం సవరణ చేసినటువంటి సవరణ చట్టాన్ని, ఒక సవరణ చేసిన.